మా పార్వతమ్మ, పార్వతమ్మ.
మాలయమ్మ.
పూల వేసుకోమ్మా పార్వతమ్మ.
నారాయణ స్వామి పిల్లి ఇట్లా పార్టీ ప్రెసిడెంట్ నారాయణ స్వామి రైట్ లే, రైట్ లే. విశ్వ ఉండాడు పిల్లలు, విశ్వ జడ్పీ ఆడున్నాడు. ఇస్తా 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 ఇమ్మంటాము.
చెప్పు.
నేను మళ్ళీ చెప్తా.
3-3 లక్షలు డిమాండ్ చేస్తా. అది చెప్పు. 3-3 లక్షలు డిమాండ్ చేస్తా. అదే చెప్పి ఒక మాట.
మంజు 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 శివ పిలిచారు పోండి అదకి.
పిలిచిన పేరు చెప్పిన.
బాలు.
పోండమా, ఎవరెవరు పోండమా.
నా దిలీప్.
రమేష్ వచ్చేనా సైడ్, ఇట్లా వచ్చే సైడ్. సుబ్రహ్మణ్యం. అట్లే సైడ్కి వచ్చే. ఏ చిన్న చలపతి, నువ్వు అట్లే ఉన్న ఫోటో తీసుకుంటా. రామరాజు.
టకటకని పిలిచే వాళ్ళు వస్తారు.
చంద్రబాబు రానా? చంద్రబాబు. రాజధాని పిల్లప్ప. ఏ రాజు,
బ్రహ్మాండంగా పలికినటువంటి స్వాగతానికి మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే ఈ గ్రామం గురించి కోదండరెడ్డి రెండు మూడు విషయాలు చెప్పినాడు. ఈ గ్రామానికి గుర్తింపు వచ్చిందే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కీర్తి నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతనే జవునుపల్లి అనేటువంటి గ్రామానికి ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పరిచయం చేసిందే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అప్పుడే చెప్పాడు కొన్ని, ఈ గ్రామానికి నీళ్లు ఇచ్చింది, రోడ్లు వేసింది, అంగన్వాడీ బిల్డింగ్ కట్టింది, స్కూల్ బిల్డింగ్ కట్టింది, హౌసింగ్ ఇచ్చింది, ఈ ఊర్లో ఎల్ఈడి లైట్లు వేసింది, అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. అదే విధంగా ఎప్పటి నుంచినో జౌనుపల్లి గ్రామంలో ఎప్పుడొచ్చి ఈ రథం దగ్గర మాకు అన్నీ ఉన్నాయి, కుప్పం రోడ్లో నుంచి జౌనుపల్లి రోడ్లోకి మాత్రం గుంతల్లో నడిచిన వల్ల ఆడెప్పుడు కూడా మాకు సక్రమంగా రోడ్డు లేదు, గుంతల్లో వస్తా ఉన్నామని చెప్పిన మాట వాస్తవమే. నేను మంత్రిగా ఉండింది 22 నెలలు. ఆ రోజే కుప్పం రోడ్లో నుంచి జౌనుపల్లి రోడ్లోకి, జౌనుపల్లి రోడ్లో నుంచి చింతలకుంటకి, అదేవిధంగా జౌనుపల్లి రోడ్లో నుంచి చెరువు ముందరకి, ఇవన్నీ కూడా సీసీ రోడ్లు వేసింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. మొత్తం ఒకటి 2 కోట్ల చిల్లర, ఒకటి కోటి 72 లక్షలు. అది కూడా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద, ఈఏపీ కింద. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుడ్డు ఇచ్చే పనిలే, కేంద్రం నుంచి ఇచ్చే పనిలే. ఆ రోజే ఏషియన్ బ్యాంక్ నుంచి తెచ్చిన డబ్బుల్లోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాం. ఎన్నికలకు ముందే పనులు కూడా మొదలుపెట్టిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అయితే నేను ఇప్పుడు చింతలకుంటకు పోయినా, చింతలకుంటలో ఎవరో అడిగిరి, ఈ రోడ్లు ఏందో వీళ్ళు వచ్చినాక వేస్తా ఉన్నారు అని. వీళ్ళు వచ్చినాక వేసేది కాదు, వీళ్ళు వచ్చినాక దాన్ని చెడగొట్టకుండా ఉంటే సంతోషమే. దానికి ఉదాహరణ కూడా చెప్తా. మీ హై స్కూలే కాంపౌండ్ వాళ్ళు కడితిమా? కడితిమా? తోసేసిరా? తోసేసిరా? కట్టేదానికంటే తోసేదానికి ఇచ్చే ఈ ప్రభుత్వం, ఈ నాయకులు. ఆడు జగన్మోహన్ రెడ్డి చూస్తే ప్రజావేదికను కూల్చేస్తాడు. జౌనుపల్లిలోకి వస్తే కాంపౌండ్ మొదలు కొడతారు. మళ్ళా చింతలకుంటకి నేను వేసిన, చెరువు ముందరకు నేను వేసిన అని చెప్పుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో వీళ్ళుంటే వీళ్ళు ఏమనాలని అడుగుతా ఉన్నా. ఈ రోజు జౌనుపల్లి రచ్చ మీద మాట్లాడుతా ఉన్నా. నిజంగా ఎవరికైనా అనుమానం ఉన్నా, లేదా నేను చేసినానని చెప్పుకునే దమ్మున్నా, లేదా నేను చేసినానని చెప్పుకునే శక్తి ఉన్నా నా ముందరకు రండి, నేను ఎవిడెన్స్ తో కూడా ఇస్తా, మీసం మీద చెయ్యేసి చెప్తా నేను చేసినానని. ఈ నడి రోడ్డు మీద చెప్తా, ఆ రోడ్డు తెచ్చింది నేనే, వేసింది నేనే అని చెప్పి ఈరోజు దమ్మేసుకొని చెప్తా. నువ్వు చెప్తావా? చెప్పగలవా? నీ దగ్గర ఉందా? ఈడుండే పిల్లలందరికీ కూడా సోషల్ మీడియాలో పెడతా. అది ఆడాడ టెంకాయలు కొడతా ఉండే. నిన్న కూడా ఓ చోట పోతే బొమ్మలు వేసుకుని టెంకాయలు కొట్టింది. పోతా పోతా చూసి గబాన్ని నిలిచిపోద్ది, ఇదే నా రోడ్డుకి బొమ్మలు వేసుకొని టెంకాయలు కొట్టినారని. అప్పుడే పిలిచి ఆ ఊర్లో కూడా అమ్మాయి బొమ్మల వరకునే పరిమితము, పనిచేసింది నేను, పేర్లు వేసుకుంటా ఉండేది వాళ్ళ తల్లి, వాళ్ళ విజ్ఞప్తికే వదిలి పెడతా ఉండే, వాళ్ళకి అది ఉందో లేదో అని చెప్పి చెప్పేసా. చేసినప్పుడు చెప్పుకునేటువంటి శక్తి, దమ్ము, ఆ ధైర్యం చేసినోడికే ఉంటుంది. కానీ చేయనోడు ఊరికే మాటలు చెప్పేవాడికి ఎట్లుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉండా. ఇకపోతే ఈ ప్రభుత్వం చేసే పనులు అప్పుడే కోదండరెడ్డి చెప్పా, ఒకటే పని. పనులు చేసేదానికంటే ఎవడన్నా నా పోటోనితో మాట్లాడితే నీ కార్డు పెరికేస్తా, నీ పెన్షన్ పెరికేస్తా, నీ భూమి పెరికేస్తా, లేదంటే మీ అన్నదమ్ములు కొట్లాట పెడతా, పోలీస్ స్టేషన్ పిలుచుకుపోతా, పోలీసు వాళ్ళకి చెప్పి నీ మీద కేసు పెట్టిస్తా అని చెప్పేది తప్పించి, ఈ గ్రామంలో రెండు కార్డులు తీసిద్దామే, ఈ గ్రామంలో రెండు పనులు చేద్దామే, ఈ గ్రామంలో ఏదన్నా భూమి తగరారు ఉంటే సెటిల్ చేద్దామే, లేదా ఎవరన్నా ఇసుక తోలకుండా ఉంటే ఆపేద్దామే అనే పనిలే. వీళ్ళు చేసే తప్పుడు పనులు, తప్పుడు విధానాలతోనే ఈ రోజు ఈ ప్రభుత్వం పతనమయ్యే పరిస్థితికి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. దానికి ఉదాహరణ 2019కు ముందు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్ ఈ పనికిరాని వాడికి నేను ఆ రోజు అధికారం ఇచ్చినా, ఈ రాష్ట్రానికి నేను అన్యాయం చేసిన నిజమైన నాయకుడు చంద్రబాబు నాయుడే. నేను అందుకే చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి నేను ఈ రోజు ఈ రాష్ట్రానికి చేసినటువంటి అన్యాయానికి, తప్పులకు నేను మళ్ళా ఈయన్ని గెలిపించి ఆ కుర్చీలో నేను కూర్చోబెడతానని చెప్పి ఆయన నుంచి వచ్చినటువంటి సందర్భాన్ని ఉదాహరణ నేను గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది.
అందరూ కూడా కాస్తా ఉన్నారు, ఉద్యోగస్తులు కాస్తా ఉన్నారు, వ్యాపారస్తులు కాస్తా ఉన్నారు, రైతులు కాస్తా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కాస్తా ఉన్నారు, యువకులు కాస్తా ఉన్నారు. అందరూ కూడా ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలా, ఎప్పుడు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని వదిలించుకోవాలా అని చెప్పే పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు 2024లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది ఖచ్చితంగా కూడా ఖాయం. మళ్ళా ఇంకేదైనా మిగిలిపోయిన కార్యక్రమాలు అప్పుడే చెప్పినాడు, ఈ గ్రామానికి సంబంధించి ఒక్క కార్యక్రమం అయినా ఈ 4.5 సంవత్సరంలో ఆడొక మూర ఏడొక మూర ఏదన్నా సిమెంట్ రోడ్లు ఏమన్నా వీళ్ళు కాకుండా బయట నుంచి తెచ్చేసే వాళ్ళు తప్పించి ఈ ప్రభుత్వం చేసినటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని అయినా ఉందా అంటే ఎక్కడా కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకే ప్రజలు విసిగిపోయినారు. ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రానికి నూకలు చెల్లినాయి, ఈ రాష్ట్రానికి ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లినాయి. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే తథ్యమని చెప్పి తెలియజేసుకుంటూ రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మీరు ముందుండి పనిచేయాలని చెప్పి ఈ జవునుపల్లి గ్రామ సోదరి సోదరీమణులందరినీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.